ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth Christian యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాము. ప్రస్తుతం విజయవాడలో భయంకరమైన వరదలు రావడం, అనేక మంది ఆ వరదలలో దిక్కులేని పరిస్థితికి గురైపోవడం కూడా మనం చూస్తున్నాం. ఈ పరిస్థితులలో వారికి సహాయం చేయడానికి ఎంతో మంది సమాజంలో ఉన్నవారు స్పందించి వారికి ఆహారమును అలాగే నిత్యావసర సరుకులను ప్యాక్ చేసి ఆ ప్రాంతాలకు వెళ్ళి వారికి ఎంతో సహాయం చేస్తున్నారు. అలా సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామంలో నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వీరిలో దేవుని సేవకులు, క్రైస్తవ సేవకులు ఎంతో మంది చాలా ప్రయాసపడుతున్నారు. ఆ నీళ్లలోకి దిగి వెళ్ళి కూడా ప్రతి ఒక్కరికి ఆ యొక్క ఆహార పదార్థములను అందించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి దైవజనులందరికీ కూడా ప్రభునామంలో మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే క్రైస్తవులు మాత్రమే కాదు, ఇతర మతస్థులు కూడా ఎంతో మంది సహాయం చేస్తున్న ముస్లిం సహోదరులు, హైందవ సహోదరులు ఆ వరద బాధల్లో ఉన్న వారి వద్దకు వెళ్ళి ఎంతో సహాయం చేస్తున్నారు. ఎందుకనంటే మనమంతా భారతీయులము. కష్టంలో ఉన్న వారికి సహాయం చేయడానికి మతం అనేది అవసరం లేదు. ప్రతి ఒక్కరూ వెళ్తున్నారు, ప్రతి ఒక్కరూ సహాయం చేస్తున్నారు. ఇలా చేయడం వలన మరొకసారి భారతీయతను చాటుకోవడం అనేది జరుగుతున్నది. అందుని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. అయితే ఈ పరిస్థితులలో హైందవ ధర్మ ప్రచారకుడిగా చెప్పుకుంటున్న రాధా మనోహర్ దాస్ గారు కూడా విజయవాడ ప్రాంతానికి వెళ్ళి అక్కడ కొంతమందికి సహాయం చేయడానికి వారు ప్రయత్నం చేయడం జరిగింది. కొంతమందికి సహాయం కూడా చేశారు. దాన్ని బట్టి కూడా వారికి కూడా ప్రభునామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే రాధా మనోహర్ దాస్ గారు వెళ్ళి అక్కడ ఆ యొక్క ప్రజలకు సహాయం చేస్తున్న పరంపరలో ఆ యొక్క ఆహార పదార్థాలను అవతల వారికి విసురుతూ ఉన్నారు. వీళ్ళ యొక్క వీడియో యొక్క టైటిలే విసరకండి నీళ్ళలో పడిపోతాయి, ఆహారం వృధా అవుతుంది అని టైటిల్ పెట్టి మాక్సిమం విసిరారు. అక్కడక్కడ చేతికి అందించారు. వారు వెళ్తున్న వాహనంలో దాదాపు చాలా మంది ఉన్నారు. వారిలో ఎవరైనా కనీసం ఒకళ్ళిద్దరు క్రిందకు దిగి వారికి అవతల వారికి అందిస్తే బాగుంటది. ఎందుకనంటే సహాయం చేస్తున్నప్పుడు ప్రేమ అనేది వారి పట్ల జాలితో మనం అందించాలి, అంతే తప్ప ఇలా విసరడం అనేది ఎంత మాత్రము మంచిది కాదు అని నేను వారికి మరలా ఈ వీడియో చూస్తున్న మిగిలిన వారందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. వాళ్ళు అలా విసురుతున్నప్పుడు ఒక అమ్మగారికి ఆ యొక్క బిస్కెట్ ప్యాకెట్ ఏదో ముఖానికి తగలడం కూడా ఆ వీడియోలో చూస్తాం. అది చాలా బాధాకరంగా, చాలా విచారకరంగా అనిపించింది. ఇదేమి పద్ధతి, ఇదేమి విధానము? సహాయం చేయడం మంచిదే కానీ ఈ రకంగా విసరడం అనేది ఎంత మాత్రం మంచిది కాదు. పైగా టైటిల్ కూడా అదే పెట్టారు, విసరకండి ఆహారము నీళ్లలో పడిపోయి వృధా అవుతుంది అని టైటిల్ పెట్టి ఆ రీతిగానే విసరడం అనేది ఎంత మాత్రం మంచిది కాదు నేను మరలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. వీరు చేసిన పని ఎంత బాధ కలిగించిందో మనందరము గమనించగలుగుతాము. ఆంజనేయ శాస్త్రి అంట, ఒక మనిషిని క్రింద నడిపిస్తూ పొట్లం అందించమనండి, విసిరితే ఎవరికి కాకుండా బురద పాలైపోతుంది అని కామెంట్ పెట్టారు.
అలాగే గోపి డోర్పల్లి, దయచేసి మీరు ఇచ్చే ఆహారం వృధా చేయకండి, నీటిలో పడేస్తున్నారు, దయచేసి నా విన్నపం వాహనం దిగి దగ్గరికి వెళ్ళి వారి చేతికి అందచేయండి. అలాగే NLN 666 అంతమంది ట్రాక్టర్లో ఉన్నారు, ఇద్దరిద్దరు క్రిందకి దిగి బాధితుల చేతికి ఆహారం అందించి ఉంటే ఎంతో బాగుండేది. ఆహారం అలా విసిరేయడం, అవి అనేక చోట్ల ఎవరికి ఉపయోగపడకుండా క్రింద పడటం చాలా బాధ కలిగించింది. ఇలా చూసినట్లయితే అనేక మంది వారి యొక్క ప్రేక్షకులే, వారి యొక్క వ్యూయర్సే చాలా బాధపడుతూ కామెంట్ చేయడం అనేది ఆ వీడియోలో చూస్తాం. కాబట్టి రాధా మనోహర్ దాస్ గారు కానీ లేకపోతే వెళ్తున్న ఇతర ప్రజలు కానీ గమనించండి, ఆహారం వారి చేతికి అందించడం అనేది చాలా ప్రాముఖ్యమని మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈ యొక్క రాధా మనోహర్ దాస్ గారు అక్కడికి వెళ్ళి వారికి సహాయం చేయడం అనే పేరులో అక్కడ మత ప్రచారము లేకపోతే మత చిచ్చు కలిగించడానికి వెళ్ళాడు అన్నట్లుగా కనబడుతుంది ఆ వీడియో మనం చూసినట్లయితే. మాట్లాడితే ఎదురైన ప్రతి ఒక్కరికి జై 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 అని వారి దేవత పేరుతో వారిని ఆ యొక్క నినాదాలు చేయడము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ మధ్యలో మాట్లాడుతూ మానవత్వం కలిగి ఉండాలి, అన్ని మతాలను సమానంగా గౌరవించాలి, మనమే అలా చేస్తున్నాము, ఎవరు అలా చేయట్లేదు అన్నట్లుగా ఈయనకే మానవత్వం ఉన్నట్లుగా తనను తాను ప్రజెంట్ చేసుకుంటూ అక్కడ ఇతర మతాలను దూషించడం అనేది మనకు కనబడుతుంది.
మనం ఎవరైనా చూసిస్తున్నామా? మన కులమో మతమో చూస్తున్నామా? లేదు కదా. మనుషులు కావాలి. అన్నిటికంటే పెద్ద మతం ఏది? మానవత్వము, దయామతము, అది ఉండాలి. చిన్న పిల్లడు వచ్చి వాడు ఫుడ్ అడిగితే వాడి మెల్లో తాడు తీసేసి, అది లత్కోరు మతాలు, అలాంటివి ఉండకూడదు. అది లత్కోరు మతాలు, అలాంటివి ఉండకూడదు.
అక్కడ ఆ మతాన్ని వారు చూపించుకున్నారు, సో మనం అలా చేయకూడదు అని మరలా అక్కడ ఒక మత విద్వేషాలను సృష్టించే వ్యక్తిగా రాధా మనోహర్ దాస్ గారు ప్రవర్తించడం అనేది ఎంత మాత్రం సమంజసం కాదని మరలా నేను చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాను. అక్కడ బాధలో ఉన్న వారికి సహాయం చేయడానికి వెళ్ళాము, సహాయం చేసి వచ్చారు అంతే తప్ప అక్కడ ఏ మత ప్రస్తావన కూడా తీసుకొని రాకూడదు. పైగా ఆయన అక్కడికి వెళ్ళి వారి దేవతకు సంబంధించిన నినాదాలు చేస్తూ అలాగే అక్కడ ఇతర మతాలను గురించి విషయం చెమ్మడం అనేది ఎంత మాత్రము సమంజసమో ఒకసారి రాధా మనోహర్ దాస్ గారు ఆలోచించాలి, అలాగే ప్రేక్షకులు కూడా ఆలోచించాలి. కాబట్టి ఈ విషయంలో రాధా మనోహర్ దాస్ గారు మీరు మారండి. ఇలా మత చిచ్చులు ఎక్కడ పడితే అక్కడ మత చిచ్చులు పెట్టడము, మత విద్వేషాలు రగిలించడం అనేది మీకు మంచిది కాదు, సమాజానికి మంచిది కాదని నేను చాలా స్పష్టంగా మీకు తెలియజేస్తున్నాను. కనుక వరద వలన ఇబ్బంది పడిన ప్రతి ఒక్కరికి, ప్రతి మనిషి కూడా మాక్సిమం సహాయం చేయడానికి ముందుకు వెళ్ళాలి. ఏ మతం కానీ ఏ జాతి కానీ అసలు ఆలోచించకుండా ప్రతి ఒక్కరికి సహాయం చేయడం అనేది మానవత ధర్మం అని మరొకసారి అందరికీ తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు అక్కడున్న ప్రజలందరికీ సహాయము చేయునుగాక, ఇంకా అనేకులను దేవుడు లేపునుగాక. May God bless you. Praise Lord.